హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఇది 2017 TRT బయలాజికల్ సైన్స్ GRL list అనమాట. ఇక్కడ చూడొచ్చు. ఓకే, ఇక్కడ బయాలజికల్ సైన్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, తెలుగు మీడియం. అసలు హైయెస్ట్ మార్క్స్ ఎంత అయితే చూసినట్టయితే 82 మార్క్స్ అయితే రావడం జరిగింది, హైయెస్ట్ నల్గొండ డిస్టిక్ వ్యక్తికి. తర్వాత 79 మీద చూడొచ్చు మీరు, ఐదుగురు ఉన్నారు. 78 మీద ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. 77 మీద చూసినట్టయితే మీరు ఇక్కడ గమనించవచ్చు ఎంతమంది ఉన్నారు అంటే ఒక్కొక్క మార్కు తగ్గిన కొద్దీ ఎంతమంది యాడ్ అవుతున్నారు ఇక్కడ చూడండి. 76 మీద ఎంతమంది ఉన్నారు. ఓకే, ఇక 75 చూడండి. ఇక్కడ అంటే ఒక్కొక్క మార్కు తగ్గిన కొద్దీ వారి యొక్క సంఖ్య, అభ్యర్థుల యొక్క సంఖ్య పెరుగుతూ వస్తుంది. అంటే కట్ ఆఫ్ అనేది ఎట్లా ఉంటుందో చూడండి మీరు. ఇక్కడ పాయింట్స్ తేడాలో ఎంతమంది ఉన్నారో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ఇప్పుడు 74 చూద్దాం. ఇక్కడ 74 చూడొచ్చు ఎంతమంది ఉన్నారు. ఓకే, ఇక్కడ పాయింట్స్ తేడాలో చాలా అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ చూడొచ్చు. సో ఎవరికి జాబ్ వస్తుందని మనం చెప్పలేము, అసలు కట్ ఆఫ్ అనేది చెప్పడానికి వీలు లేదు. అసలు DSC కావచ్చు, TRT కావచ్చు, ఇక్కడ కట్ ఆఫ్ చెప్పే అవకాశం అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు 71 మీద ఎంతమంది ఉన్నారు. సో ఈ విధంగా ఒక్కొక్క మార్కు తగ్గినా కొద్దీ ఎంతమంది యాడ్ అవుతున్నారో చూడండి. ఒక 70 మీద చూడండి, దాదాపు ఇక్కడ 179 నుంచి ఇక్కడ చూడొచ్చు ఎంతమంది ఉన్నారు, 230 వరకు. అంటే 50 మెంబర్స్ ఉన్నారు. ఒక 70 మీదనే 50 మెంబర్స్ ఉన్నారు. అంటే 70.716060604949 ఈ విధంగా 049 ఈ విధంగా పాయింట్స్లో చాలామంది అయితే ఉంటారు. కాబట్టి ఎగ్జాక్ట్లీ కట్ ఆఫ్ చెప్పడం ఎవరి వల్ల కూడా కాదు. ఓకే, మనం GRL list వచ్చిన తర్వాత చూడొచ్చు ఎంత కట్ ఆఫ్ అవుతుంది అనేది. కానీ ఇప్పుడైతే మనం కట్ ఆఫ్ అయితే చెప్పలేమన్నమాట. ఈ విధంగా ఇది బయాలజికల్ సైన్స్ GRL list, ఇది స్టేట్ వైజ్ ర్యాంక్ అనమాట. ఓకే, స్టేట్ వైజ్ ర్యాంక్స్ మాత్రమే ఇస్తారు GRL లిస్ట్లో. మన డిస్ట్రిక్ట్ వైజ్ ర్యాంక్స్ చూసుకోవాల్సి ఉంటుంది. సో మనకు 27th లేదా 28th అయితే ఈ GRL list ఫైనల్కి వచ్చే అవకాశం అయితే ఉంది.